లోపల రూమ్లో గిలాబు పైన పైకప్పు గిలాబు చేయడం జరుగుతుంది. సిఆర్ అన్న వెంకన్న లోపల యజమాని ఎల్లమ్మ అలా ఫ్యాన్స్తో ముచ్చట పెడుతుంది. లోపల లోపల చూద్దాం బోండాలు సార్.
ఫోటో దింపుతాను అంతేనా?
అంతే. ఆడు గణేష్ గాడు దొంగరా వాడు.
ఇవ్వండి అనుకుంటా.
ఎల్లమ్మ దోస్తులు.
అయ్యో ఈ కొమ్మలు ఏది కొనుక్కున్నా నాకు ఇస్తాడు, ఇది ఇస్తాడు, గణేష్ ఇస్తాడు, కొనుక్కొచ్చి ఇస్తాడు నాకు. మా నాన్న ఏం కష్టపడుతుందని.
లోపల సిఆర్ అన్న ఎం వెంకన్న మొత్తం సీలింగ్ పూర్తి చేసారు.
నీళ్ళలో ఉంచాలా?
ఈ గోడలు
నా కొడుకే.
లోపల సీలింగ్
ఇక వస్తున్నాడు ఇక.
వెంకన్న సిఆర్ అన్న పైన సీలింగ్ బెడ్రూమ్లో మాస్టర్ బెడ్రూమ్. ఏ ఈ రూమేనా మొత్తం? ఇక ఈ రూమే ఎలా? దినేష్ దినేష్ మేరా బడా పారాగాడు బడా పారాగాడు దినేష్ మారదు. ఎల్లమ్మ వాళ్ళ దోస్తులతో ఎంజాయ్ చేస్తాను. ఎల్లమ్మ యజమాని. దినేష్కి పని చెప్తుంది ఎల్లమ్మ యజమానురాలు.
ఎంతమంది బిడ్డలు?
Okay okay.